అలసందలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేనైతే వడలు చేశాను ఈవినింగు. అలసందల్లో ఫైబర్ బాగా ఉంటుందన్నమాట. కాబట్టి కాన్స్టిపేషన్కి చాలా బాగా పనిచేస్తాయండి. ప్రోటీన్, ఐరన్, మెగ్నీషియం, ఇతర ఎన్నో విటమిన్లు మనకి అలసందల్లో పుష్కలంగా ఉంటాయి. ఇవి మన ఆరోగ్యానికి చాలా అవసరం. బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, స్ట్రెస్ తగ్గిస్తుంది. ప్రిపరేషన్ చూసేద్దామా మరి? యాక్చువల్గా ఈవినింగ్ వెయ్యాలంటే మనం ఒక ఫైవ్ అవర్స్ ముందు, నేను మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ అలాగా అలా అలసందల్ని తీసుకొని నానబెట్టానండి. వీటినే బొబ్బర్లు అని కూడా అంటారు. ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో దీంట్లో. సో నానబెట్టేసుకొని ఒక ఫైవ్ అవర్స్ అలాగా నేను నానబెట్టాను. సో ఈవినింగ్ ఒకసారి బాగా కడుక్కొని మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో మనం కొంచెం పచ్చిమిర్చి అలాగే అల్లంని వేసుకోవాలి. కొంచెం కచ్చా పచ్చాగా మనం మిక్సీ పట్టుకోవాలండి. సాల్ట్ కూడా వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయొద్దండి. వాటర్ ఎక్కువ వేస్తే అది వాటర్ ఎక్కువైపోయిందంటే మళ్ళీ కష్టం అవుతుంది వడ వేయడానికి. సో కొంచెం అది తిరగడానికి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. కరివేపాకును కూడా నేను వేసుకున్నాను, మంచిది కదా కరివేపాకు. సో అలాగా వేసుకొని పిండి రెడీ, ఆ ముద్ద రెడీ అయిన తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ని అలాగే ఆనియన్స్ని, జీలకర్రని వేసుకోవాలి. ఆనియన్స్ సన్నగా తరుక్కుంటే బాగుంటుందండి. కొత్తిమీరను కూడా వేసుకుంటే పిల్లలకి ఏంటంటే వీటితో పాటు అవన్నీ కూడా మనకి బాడీలోకి వెళ్తాయి కాబట్టి అవన్నీ సన్నగా తరుక్కొని కలిపేసుకోవాలి పిల్లలకి పెట్టేవాళ్ళు మాత్రం. సో ఆయిల్ని బాగా కాగనిచ్చేసి, చాలా మంచిదండి, పిల్లలకి కూడా పెట్టండి. అసలు ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. సో పిల్లలకి ఇలాంటివన్నీ టేస్టీగా చేసి పెడితే తెలియకుండానే కొన్ని వెళ్ళిపోతాయి అన్నమాట. కరివేపాకు లాంటివి కూడా అలాగే వెళ్ళిపోతాయి. సో చక్కగా ఫ్రై చేసుకొని, ఇది ఆయిల్ ఎక్కువ వేస్తే మనకు ఆయిల్ పట్టేదండి. ఆయిల్ తక్కువ వేస్తేనే అది అలా పట్టేస్తుంది అనమాట. సో రెడీ అయిపోయాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. నిజంగా మీరు ఈ పాటికి ట్రై చేసే ఉంటారు కదా. కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పేసేయండి. అలాగే మరెన్నో మంచి వీడియోస్ కోసం srilutv అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.